దీని వెనకాల మీరు గమనించవలసింది ఏమిటి అంటే భారతీయుల యొక్క అద్భుతమైన సున్నితమైన ప్రేమ రూప సంస్కారాన్ని గమనించండి. ఇక్కడ ఇంతవరకు దీన్ని మీరు ఇంకో కోణంలో చూసారు, ఈ కోణంలో చూడండి ప్రేమ గురించి. ప్రేమ ఈ దేహం రావడానికి కారణం ఏమిటి, వంశాభివృద్ధికి కారణం ఏమిటి, అనేక తరాల నుంచి నీలో ప్రవ ప్రవహిస్తున్నటువంటి జన్యువులు, జన్యువులు అంటే తెలుసు కదా, జెనెటిక్స్ పరంగా మనం చెప్పే పరిభాష. అదేవిధంగా నీలో ప్రవహిస్తున్న శరీర లక్షణములు ఎందరి నుంచి నీకు ఇవ్వబడ్డాయి, వీరందరికీ నువ్వు రుణపడి ఉన్నావు. కనుకనే వారందరి పట్ల సృష్టిలో ఒక రూపాయి ఇచ్చిన వాడి పట్ల కూడా రుణం చూపించాలని చెప్పినప్పుడు ఈ దేహ నిర్మాణానికి అవసరమైనటువంటి పితరుల గురించి ఎంత రుణం తీర్చుకోవాలో ఆలోచించుకోండి. ఒక్క సున్నితమైన ఒక్క భావాన్ని ఆలోచిస్తే ఇక్కడికి మతం కనబడదు. అసలు మతం అంటే ఏమిటండి? అసలు మానవత్వం పండిపోతే మతం, మతం పండిపోతే తత్వం. గుర్తుపెట్టుకోండి. మరి ఏంటో కొంతమంది రిలీజియస్గా ఆలోచించమండి, మానవతా దృష్టి, ఎక్కడ మానవతా దృష్టిట, ఇక్కడ లేదా మానవతా దృష్టి, ఇంతకంటే మానవతా దృష్టి ఎవరు చెప్పాలో చెప్పండి. అంతేగా నా తండ్రికి తాతకి తద్దినం పెట్టానండి అంటే వాడింకేం మానవుడు, వాడికేం మానవతా దృష్టి అండి ఇక్కడ. గుర్తుపెట్టుకో, మానవతా దృష్టిని ఎంతవరకు ప్రసరించావు నువ్వు? మానవత్వాన్ని వాటిని జీవుడికి సంబంధించిన విషయం ఇవన్నీ ఎంత లోతుగా ఆలోచించింది హిందూ ధర్మం, ఎంత విస్తారమైన విజ్ఞానాన్ని ఇచ్చింది హిందూ ధర్మం. అంతేకాదు పెట్టే తీరుల్లో ఇలా కొందరు పొందుతారు. అంతేకాదు భూమి యందు జల్లితే కొందరు వచ్చి తీసుకోగలట, వాళ్ళకి మీరు అగ్నిహోత్రంలో వేసింది అందదు, భోక్తలకు పెట్టింది అందదు, పిండితే అందేది కూడా అందదు, కొందరు విసిరితే అందుతాయట. ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఇవ్వాలండి. అలాంటి పితృగణాలు కొన్ని ఉంటాయట. చూడండి ఏమి చెప్తున్నా, జీవుడు గతులు ఎన్నెన్ని ఎన్నెన్ని అలా వాళ్ళకి అందుతాయట. ఇలా రకరకాలుగా అందించడం కనబడుతుంది. అందుకే నేలపై పెట్టి దర్భలు దాని మీద పెనం పెట్టాలి. అంతేగాని గోల్డ్ ప్లేట్ ఉందండి దానిలో పెడతారంటే కుదరదు. అది మనకి చక్కటి కథ చెప్తారు. భీష్ములు వారు శంతను చక్రవర్తికి పిండం పెడుతూ ఉంటారు గంగా తీరంలో. పెడుతూ ఉంటే శంతను చక్రవర్తి చెయ్యి వస్తుందిట. ఎందుకంటే పితృగణాలు ఆ సమయంలో వీడు ఏ రూపంలో వాళ్ళని అంటే బ్రతికుండగా చూసిన రూపాన్ని భావిస్తాడు కనుక ఆ రూపంలోనే కనిపిస్తారు కనబడదలుచుకుంటే. ఇది ఒకటి పెద్ద రహస్యం. మన ముత్తాతే అవచ్చు, కానీ వాడు ఏ రూపంలో ఉండేవాడో మీరు పూజించేటప్పుడు ఆ రూపంలోనే ఆ శక్తి కనిపిస్తుంది అక్కడ. ఇది ఒక విశేషం. నీకు కనిపించ చూడగలిగితే. కానీ ఆ చెయ్యి కనబడింది రండి భీష్ముడికి. కనబడినప్పుడు ఎవరిని ఉద్దేశించి పెడుతున్నాడో వాడి చేతుల్లోనే పెట్టివచ్చు కదా అనుకున్నట్ట. కానీ ఆయన అక్కడ పెట్టలేదు, దర్భ మీద పెట్టేట. శభాష్ అన్నట్టు ఆయన, నువ్వేం చేస్తావో చూద్దామని శాస్త్ర ప్రకారం ప్రవర్తిస్తావా లేకపోతే నీ తర్కం ఉపయోగిస్తావా అని చూశానన్నాడు. ఇప్పుడు శాస్త్ర ప్రకారం ప్రవర్తించాడు. పిండం దర్భ మీద పెడితేనే అందుతుంది, అంతేగాని చెయ్యి పట్టుకొచ్చినా ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే పిండం వాడికి ఇవ్వడు. ఈ ఇచ్చిన పిండాన్ని తద్గతమైన శక్తి వాడు ఆహారంగా మార్చాలి. మార్చాలంటే అక్కడే ఇవ్వాలి, అంతే. అర్థమైంది కదా? అది దానికి ఉన్నటువంటి అంతరార్థం. ఈ విషయంలో మహాభారతంలో కూడా ఈ శ్రాద్ధ విధానాలన్నీ కూడా చెప్పారు. అక్కడ శ్రాద్ధం గురించి చెప్పారు కనుక అది కూడా చదవకూడదని మాత్రం అనద్దు దయచేసి.
అయితే ఇంకో విశేషం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థితి చెప్తున్నాడు కదా. అలాగే అగ్నిహోత్రంలో పెట్టింది కొందరికి అందుతుంది, కాకికి పెట్టింది కొందరికి అందుతుంది, దాని తర్వాత దర్భపై పెట్టింది కొందరికి అందుతుంది. ఒక విషయం చెప్పాం. అంతేకాదు భోక్తకు పెట్టినప్పుడు కొందరికి అందుతుంటాయట. ఆయా లోకముల యందు వాళ్ళు ఉండే స్థితి బట్టి ఇవన్నీ, అందుకే అన్ని రకాలుగా చెయ్యాలి మనం పద్ధతి, ఇది ఒకటని కాదు. అయితే భోక్తని పిలిచేటప్పుడు ఎలాంటి భోక్తని పిలవాలో కూడా చెప్పారు ఇక్కడ. అయితే ఈ భోక్తని పిలవడం, చెయ్యడం, వాళ్ళకి తగ్గ విధానంగా పెట్టడం అందరికీ కుదరదు కనుక అది కుదరని వాళ్ళకి ప్రత్యామ్నాయాలు స్వయం పాకాదులు ఇచ్చుకోవడం, నమస్కారం చేసుకోవడం వాళ్ళకి చెప్పారు. భోక్త నిమంత్రణం చేసినప్పుడు ముందు రోజు రాత్రి వెళ్ళి భోక్తకు చెప్పాలట. ముందు రోజే వెళ్ళాలి, రేపు మీరు భోక్తగా వస్తున్నారు అనగానే ఆ భోక్త ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు, మరుసటి రోజు పితృభోజనం చేసే వరకు కూడా భోజనం చేయకూడదు, ఆ రాత్రి కూడా తినకూడదు. ఇప్పుడు కర్తలు కూడా తినేస్తున్నారు, బాధ బాధాకరం తెలియదు మనకి. ఎందుకంటే నిమంత్రణ చేసిన తర్వాత ఏమవుతుందో చెప్తున్నాడు ఇక్కడ చూడండి. నిమంత్రితాస్తు ఏ విప్రాహ శ్రాద్ధ పూర్వదినేఖగా ప్రవిశ్య పితరస్తేషు భుక్త్వా యాంతి స్వమాలయం. చాలా ముఖ్యమైన అంశం చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళు వీడిని భోక్తగాను పిలవగానే ఆ పితరులు వచ్చి కూర్చుంటారట. వాళ్ళు చూడండి, ముగ్గురు వచ్చి కూర్చుంటారట. అప్పటి నుంచి రెడీగా వాళ్ళు మరుసటి రోజు భోక్తత్వానికి రెడీ అయిపోతారట. వాడిని ఆ భావన మాత్రం చేత దానికి సంబంధించిన జీవశక్తిని కనెక్ట్ చేసి పెట్టేస్తారు దీనికి. ఇక్కడ ఎవరు పితృగణాలు వాళ్ళు చూసుకుంటారు ఆ వ్యవస్థ, లింక్ ఇచ్చేయడం. లింక్ ఇచ్చేసారు ఎప్పుడు వీళ్ళలో వాళ్ళు కూర్చుంటారట. ఆ కూర్చున్న దగ్గర నుంచి వాళ్ళు ఉంటారు కనుక మధ్యలో ఏం పెట్టినా ఈ భోక్తకి తర్వాత పెట్టేది అందరు. అందుకు వాడు కూడా ఉండాలి. అంతేకాదు కర్త కూడా ఏమీ తినరాదు. ముందు రోజు రాత్రి అతడు ఉపవాసం చేసుకోవాల్సిందే. మరుసటి రోజు భోక్తలు తినే వరకు, వారిది పూర్తయ్యే వరకు, వాళ్ళకి చేయాల్సిన విధులు చేసే వరకు వీడు జలం కూడా ప్రాశించరాదని చెప్పారు ఇక్కడ చూడండి. వీడికి వాడికి అదే ఇది. కానీ ఈ రోజుల్లో హోటల్లో టిఫిన్ చేసి భోక్తలుగా వచ్చేవాళ్ళు కూడా కనిపిస్తున్నారు. పెద్ద దౌర్భాగ్యకరం. ఇంకా వాళ్ళని దగ్గర పెట్టుకుని కాపలా కాచుకుంటూ కూర్చోవాలి. చెప్పాను కదా, నిన్ననే బతిమాలుకున్నాను, చేయించే వాళ్ళు కూడా శ్రద్ధ చూపిస్తే చేసే వాళ్ళకి నమ్మకం పెరుగుతుంది, అది చెప్తున్నది. ఈ విధంగా చెప్పారు. అంతేకాదు అది అయిపోయిన తర్వాత రాత్రి ఫలహారాలు చేయడం కూడదు, కర్తకి కూడదు, వాళ్ళ భోక్తకు కూడా కూడదు. అందుకే చెప్తారు రాత్రికి మళ్ళీ ఆకలి వేయకుండా తృప్తిగా తినండి అని చెప్తారు వాళ్ళకి. ఇది ఆ రోజు అయ్యాక మరుసటి రోజు స్నానంతో అది వదిలిపెడుతుంది అక్కడ. కనుక ఎలా వచ్చి కూర్చుంటారు అంటే వెంటనే అన్నాడు గరుత్మంతుడు, మీరు చెప్పారు కానీ ఆవహించారు వాళ్ళకి అనేది ఎవడైనా చూసిన వాడు ఉన్నాడా అన్నాడు. అంటే వెంటనే మన గరుత్మంతుడు కూడా నాస్తికంగా అడిగాడు అనుకుంటామా? అంటామా? మనలో ఎవడైనా నాస్తికుడు ఉంటే వాడికి ముట్టికే పెట్టడానికి గరుత్మంతుడి ప్రశ్న వేశాడు అనుకోవచ్చు. ఎంత చక్కగా అడుగుతున్నాడు చూడండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా అంటే విష్ణుమూర్తి నవ్వి నా అవతారంలో జరిగిన కథ చెప్తా వినన్నాడు. చాలా గొప్ప విషయం ఈ కథ.
దశరథ మహారాజు మరణం తెలిసిన తర్వాత రామచంద్రమూర్తి అరణ్యంలో కూడా అర్ధోదయ క్రియలు తాను చేయవలసిన చేసి ఆడ తర్వాత ఆబ్దికం చేసేవట. అలాగే పుష్కర క్షేత్ర సమీపంలో ఆబ్దికం చేస్తున్నాడు. ఆబ్దికం చేస్తూ ఉన్నప్పుడు దానికి తగ్గ విధుల్లో వీళ్ళందరూ ఉన్నారు. ఆ రోజున ముందు రోజు కొందరు మహర్షులు, ఆయనకేం కొదవండి భక్తులకి, అరణ్యం నిండా మహర్షులే, రాముడు పిలిస్తే ఎవడు రాడు, హాయిగా వస్తారు. ఆ రామచంద్రమూర్తి వెళ్ళి పిలిచేట భోక్తలుగా. దాని ప్రకారంగా తిథికి వచ్చి కూర్చున్నారు. ముగ్గురు ముగ్గురిని పిలిచేట, ముగ్గురు వచ్చి కూర్చున్నారు. అప్పుడు ఈ మహానుభావుడు శ్రాద్ధం చేయబోతే సీతమ్మ వండిందిట. చూడండి రోజులు అదుకు దౌర్భాగ్యం. అత్తమామ గారి శ్రాద్ధం అయితే నేను ఎందుకు వండాలంటుంది. నీ పిల్లలకి నీ మనవల మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోమ్మా. మొన్న ఒక ఆయన ఎంత వాపుతో చెప్పాడంటే, మా ఆవిడ సహకరించట్లేదు కనుక శ్రాద్ధకర్మ చేయలేకపోతున్నాను, నేను ఏం చేయాలన్నాడు. ఆమెతో సహా ఆమె సంతానం కూడా నరకాలకు పోతుంది, గుర్తుపెట్టుకోండి.